ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటోను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసినందుకు గాను ఓ కాంగ్రెస్ నేతకు అవమానం జరిగింది. మహారాష్ట్రలోని డొంబివాలి ప్రాంతంలో ఉన్న ఒక కాంగ్రెస్ నాయకుడికి బీజేపీ కార్యకర్తలు ఘాటైన బుద్ధి చెప్పారు. ప్రధాని మోదీని అవమానిస్తూ నెట్టింట వేసిన పోస్ట్ పట్ల తీవ్ర ఆగ్రహం చెందిన బీజేపీ నాయకులు అతడిని నడిరోడ్డుపై చీర కట్టి తమ నిరసనలను వ్యక్తం చేశారు. ఈ ఘటన ప్రస్తుతం మహారాష్ట్ర రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయంగా మారింది. డొంబివాలి ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్త ప్రకాష్ అలియాస్ మామా పగారే సోమవారం తన ఫేస్బుక్లో ఒక వీడియోను షేర్ చేశాడు. ఆ వీడియోలో ప్రధాని నరేంద్ర మోడీ చీర కట్టుకున్నట్లు మార్ఫింగ్ చేసి ఉన్న ఒక ఫోటో ఉంది. దానికి ఫేమస్ మరాఠీ పాటను యాడ్ చేసి ఒక వీడియోని షేర్ చేస్తూ దానికి "క్షమించండి అమ్మాయిలు, నేను కూడా ట్రెండ్లో ఉండాలనుకుంటున్నాను" అనే క్యాప్షన్ కూడా పెట్టి పోస్ట్ చేశాడు. ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారడంతో బీజేపీ పార్టీ శ్రేణులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. పోస్ట్ బీజేపీ కళ్యాణ్ జిల్లా యూనిట్కు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అవమానించారని ఆరోపిస్తూ బీజేపీ కార్యకర్తలు మామ పగారేకు తగిన బుద్ధి చెప్పాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో మంగళవారం ఉదయం పగారే డొంబివలిలోని మాన్పాడ రోడ్డు సమీపంలో మామా పగారే ఉన్నారని సమాచారం అందుకున్న బీజేపీ కళ్యాణ్ జిల్లా చీఫ్ నందు పరాబ్, మండల అధ్యక్షుడు కరణ్ జాదవ్ సహా పలువురు స్థానిక బీజేపీ కార్యకర్తలు మామా పగారేని ముట్టడించారు. సాధారణంగా తెల్లటి కుర్తా, పైజామా, నల్లటి బూట్లు ధరించి మామా పగారేను చుట్టుముట్టిన బీజేపీ కార్యకర్తలు స్థానిక బట్టల దుకాణం నుంచి 5,000 విలువైన కొత్త పట్టు చీరలను తీసుకొచ్చారు. బలవంతంగా అతడికి నడిరోడ్డుపైన కట్టారు. ఈ ఘటనపై బీజేపీ కళ్యాణ్ జిల్లా అధ్యక్షుడు నందు పరాబ్ స్పందించారు. సోషల్ మీడియాలో ఎవరైనా బీజేపీ సీనియర్ నాయకులకు కించపరచడానికి ప్రయత్నిస్తే తాము అదే విధంగా స్పందిస్తామని తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ప్రధానమంత్రిని అగౌరవపరిచినందుకు గాను మామా పగారేకు బహిరంగంగా ఇలా చీర కట్టాల్సి వచ్చిందని తేల్చి చెప్పారు. ఇలాంటి మార్ఫింగ్ వీడియోలు చేసే వారికి ఒక హెచ్చరిక, వార్నింగ్ ఇచ్చారు.